హాయ్ అండి, నమస్తే. మీ Sukanya Shekhar. Welcome to Sukanya's garden అండి. ఈరోజు మన గార్డెన్లో అయితే ఇదిగోండి ములక్కాయల వర్షం ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉంటాను. అయితే నేను వీటికి ఏం వేస్తున్నాను ఏంటి అనేది అయితే మీకు చెప్తా, హార్వెస్ట్ అయితే చేస్తానండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, మన మొక్కలకైతే నేను ఈ కంపోస్ట్లు అయితే ఇచ్చేసానండి. కంపోస్ట్లు ఇచ్చిన తర్వాత హార్వెస్ట్లు అయితే చేసేస్తున్నాను.
ఇన్ని కాయలతో కూడా కళకళలాడుతూ ఉంటున్నాయండి మా మునగ చెట్లు. వాటికి ఇచ్చిన పోషకాలు కూడా ఏం విధమైన ఖర్చు లేని పోషకాలు అన్నమాట కంపోస్టులు.
బాగా నిన్న వర్షం అది బాగా వచ్చేసిందండి. వచ్చేసింది. కాయలు చూస్తున్నారు కదా ఎలాగా, మనం ఎంత కష్టపడి పనిచేస్తేనే ఇంత హార్వెస్ట్లు అనేది వస్తాయి అన్నమాట. ఇవి అయితే సీడ్స్ వదిలేసాను, ఇది ఇంకా అవల అనుకోతుందండి. ఇలా హార్వెస్ట్లు చేస్తే భలేగా ఉంటుంది కదా. బరువుకి అయిపోతే వండిపోయినాయండి బాగా.
నేను ఎక్కువ అండి మునగ మొక్కలకు వచ్చేసి వేప చెట్టు, వేప ఆకులు ఎండబెట్టేసేసి అవైతే కంపోస్ట్గా యూజ్ చేస్తూ ఉంటాను.
తర్వాత
అంతేకాదండి, అవి యూజ్ చేయడం వల్ల కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. మొక్కలకు కావాల్సిన సారవంతమైన ఆర్గానిక్ లిక్విడ్ కానీ ఎరువులు కానీ ఆ ఆకుల ద్వారా ఎండిపోయిన ఆ కంపోస్ట్ ద్వారా మునగ మొక్కలకు బాగా వెళ్ళి ఇంత హెల్తీగా కూడా నాకు కాపు వస్తుందన్నమాట.
ఇదిగోండి
1 ఫీట్ ఉంటుంది.
ఎప్పుడైనా సరే అండి, మనం హార్వెస్ట్ చేసిన తర్వాత మొక్కలకి బలమైన పోషకాలు అనేది మనం అందించాలన్నమాట.
అంటారు కదండి, ఇది రెడీ అయిపోయిందండి, అది ఉంచుతాను.
నేనైతేనండి ఈ మొక్కలకి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కానీ ముందర కానీ నేను ఏమిస్తానంటే మన మునగాకుల కషాయమే మునగ మొక్కలకైతే
కాకరకాయలు కూడా కొద్ది కింద.
ఇది తర్వాత వస్తాయి అనుకుంటాలే.
ఇస్తానండి.
ఇక్కడ ఒక కాయ ఉందండి. ఎంత ఎంత అదృష్టం అండి ఇలాగ అసలు నిజంగా.
అంతేకాదండి, ఈ మునగాకుల కషాయము వేపాకుల కషాయం కలిపి ఇవ్వడం వల్ల కూడా ఆ మొక్కకి ఎలాంటి ఇన్ఫెక్షన్ రాదు. ఎందుకంటే వాటర్ ఎక్కువైనా తక్కువైనా సరే మునగ మొక్క అనేది చూస్తుండగానే చనిపోద్ది అనమాట.
కాకరకాయలు
అవి ఇచ్చేసేస్తా నాకు.
మొక్కలకి ఇలా ఖర్చు లేని కంపోస్టులు, లిక్విడ్లు, అంతేకాకుండా కిచెన్ వేస్ట్లు ఇలాగా ఇస్తూ ఉంటానండి. ఇస్తూ ఉంటాను కాబట్టి ఇట్లాగా మనకి హార్వెస్ట్లు అనేది వస్తూనే ఉంటాయి. ఇలాగే ఖర్చు లేని లిక్విడ్లేనండి ఇస్తూనే ఉంటాను కాబట్టి కాకరకాయలు కూడా చక్కగా అదంతా పాకిపోయిందనమాట. అట్లా నుంచి అయితే కాకరకాయలు కూడా కోసేసాను. చెయ్యి అయితే చాలా నొప్పి వచ్చేసిందండి, కాయలు అయితే కొయ్యలేకపోయాను అనమాట.
మీ చేతి దగ్గర ఉన్నాయి చూడు పైన.
ఇంకా మీకు అలా చూపించడం తక్కువగా కానీ ఎదురుగా శేఖర్ గారి చేతిలో కొన్ని కాయలు ఉన్నాయి, అటు సైడ్ కొన్ని, నా ఊళ్ళో కొన్ని, ఇట్లాగా ఈ విధంగా అయితే హార్వెస్ట్ అయితే చేసేసానండి.
ఇదిగోండి కంపోస్ట్ లోనేనండి ఇన్ని కాయలు వచ్చేస్తున్నాయి, ఇంకేది కాదు.
చూస్తున్నారు కదా, ప్రతి మొక్కలు ఇలాగ కిచెన్ వేస్ట్ చేసిన అంటే ఖర్చు లేని కంపోస్ట్, ఖర్చు లేకుండానే మన మొక్కలకి భలే మంచి బంగారమైన ఎరువు ప్లస్ బంగారమైన కంపోస్ట్ అండి.
కంపోస్ట్లు కంపోస్ట్లు కంపోస్ట్. ఓకే అండి, బాయ్.
ఇట్లాంటివి ఇస్తూనే ఉంటాను కాబట్టి ఇట్లాంటి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్.